నమస్తే, ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలోని పురుషోత్తమాయగూడెం సంబంధించిన ఆకేరు వాగు సంబంధించిన బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాం, అంటే బ్రిడ్జ్ కింద ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఆకేరు సంబంధించిన వాగు ఏదైతుందో ఆ వరద ఉధృతి అయితే చాలా వరకు నిన్నటికి రోజు కొద్దిగా పెరిగిన సందర్భం అయితే చూడవచ్చు. ఎందుకంటే గత నాలుగు రోజులుగా మనం ఖమ్మం ఏదైతే మున్నేరు బ్రిడ్జ్ ఉందో, మున్నేరు వాగు ఉందో, ఆ వాగు గురించి అయితే మనం చాలా చోట్ల అయితే ఎంత డ్యామేజ్ అయిందో మనం చూసినాం. అదే అంతే మొత్తంలో ఇక్కడ కూడా మహబూబాబాద్ సంబంధించిన వాగు కూడా అంతే ఉప్పొంగి మొత్తం బ్రిడ్జ్ని సైతం డ్యామేజ్ చేసిన విజువల్స్ అయితే మనం చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇక్కడ చూడండి, ఏదైతే పాత రోడ్డు అంటే పాత బ్రిడ్జికి సంబంధించిన రోడ్డు ఏదైతే ఉందో అది పూర్తిగా మొత్తం ధ్వంసం అయిపోయింది. అంటే రోడ్డు ఇక్కడ సంబంధించిన ఏదైతే సేఫ్టీ గ్రిల్స్ ఉంటాయో ఆ గ్రిల్స్ కూడా మొత్తం పూర్తి మొత్తంలో డ్యామేజ్ అయినాయి. అంటే ఈ చుట్టుపక్కల చూసుకుంటున్నట్టయితే పొలాలు కానీ ఇంకా సంబంధించిన ఇండ్లు కానీ మొత్తం కొట్టుకుపోయి మొత్తం ఏదైనా బాధాకరమైన పరిస్థితిలో ఉన్నట్టు మనం అయితే ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం యొక్క అసమర్థత పాలన వల్లనే రేవంత్ రెడ్డి యొక్క ఆలోచన లేని విధానంతో ఈరోజు ఇంత నది ప్రవాహం పొంగి ప్రజలకు కనీసం హెచ్చరికలు కూడా జారీ చేయలేనంత నిద్రలో అధికారులు అవుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏదైతుందో, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు హెలికాప్టర్లు అంటే వరదల్లో చిక్కిపోయిన వాళ్ళకి హెలికాప్టర్లు పంపించి పంపించి వెను వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు ఇక్కడ ఏంటంటే ఇది ఇది ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఏం చెప్తున్నారంటే, అంటే డే టైంలో ఏదైతే వరదలు వచ్చినాయో వాళ్ళు అప్రమత్తమై పాపం బిల్డింగ్ల మీదకి ఎక్కి తలదాచుకున్న పరిస్థితి వాళ్ళు కంటి వాళ్ళు చూసి చాలా భయాందోళనకు గురయ్యారు. ఎందుకంటే కనీసం రాత్రి సమయంలో వస్తే వాళ్ళు పాపం తలదాచుకోవడానికి జాగలేక ఇక పరిస్థితి వేరే ఉంటున్న అయితే వాళ్ళు కన్నీటి పర్యతమయ్యారు. వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మేము ఏదో నార్మల్గా మాట్లాడినా కానీ ఇప్పుడు ఆ గ్రౌండ్ అంటే గ్రౌండ్ లెవెల్లో అసలు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంది, ఆ ఖమ్మంలో ఉన్నటువంటి ఏదైతే నది నది పరివాహక ప్రాంతం ఏదైతుందో దానికి సంబంధించిన దాని పక్కనే ఉన్నటువంటి కాలనీవాసులు అయితే తీవ్రంగా భయాందోళనకు గురైనా కూడా ప్రభుత్వం నడి బొడ్డున అంటే ఖమ్మం నడి బొడ్డునటువంటి నా నగరవాసులకే ఇప్పటి వరకు ఇలాంటి ప్రభుత్వం ఇస్తా అన్నటువంటి ఇస్తా అన్నటువంటి ఏదైతే పదివేలు ఉన్నాయో తక్షణ సాయం కింద ఇస్తామన్న పదివేలు అది కూడా ఇప్పటి వరకు అందలే. అదే ఆ ఖమ్మం ఉన్న నగరవాసులనే పట్టించుకొని ప్రభుత్వం ఇప్పుడు ఎక్కడో మారుమూల ప్రాంతం మహబూబ్ నగర్ జిల్లా మహబూబాబాద్ జిల్లా తండావాసులు ఏదైతే తండావాసులు ఉన్నారో అంటే మారుమూల అంటే అది చిన్నగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే అది చాలామంది తెలుసు. చాలా లోపడుకున్న మారుమూల ప్రాంతాలు మొత్తం చుట్టూ అడవితో అల్లుకున్న ప్రాంతాలను ఇక్కడ కనీసం సిగ్నల్స్ కూడా లేవు. మేము వస్తే ఇక్కడ ఫోన్లు మాట్లాడడానికి సిగ్నల్ సిగ్నల్ లేని పరిస్థితిలో ప్రజలైతున్నారు. అంటే వాళ్ళు ఎంత వసలు పడుతున్నారు, ప్రభుత్వం వారిని ఏ విధంగా ఆదుకుంటుంది అనేది మనకైతే గతం నాలుగు రోజులుగా ఖమ్మంలో చూస్తున్నాం కాబట్టి ఇక్కడ అర్థమైపోతుంది. ఆ మహబూబాబాద్ జిల్లాలోని పురుషోత్తమాయగూడెం బ్రిడ్జ్ వద్దనైతున్నాం. ఈ బ్రిడ్జ్ కింద నుంచి అయితే ఆ ఆలేరు వాగుకు సంబంధించి అయితే తీవ్రంగా ఈ బ్రిడ్జికి సంబంధించి పూర్తి మొత్తంలోనైతే దెబ్బతిన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇదే ఇదే విషయంపై ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే తీవ్ర భయాందోళనకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మనం నిన్నటి వరకు చూసాం, ఖమ్మం సంబంధించి నాలుగు రోజుల పాటు ఎడతెరిపి వాన కురవడంతో వరద ఉధృతికి మొత్తం అక్కడ ఆ జన్ మొత్తం ఉన్నటువంటి ఇండ్లు ఏవైతున్నాయో అవి పూర్తిగా ధ్వంసం అవ్వడం కూడా మనం చూసాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే అసలు చాలా వరకు ఇక్కడ కూడా ఈ మహబూబాబాద్ అంటే ఖమ్మం ఎంత డ్యామేజ్ అయిందో ఇక్కడ మహబూబాబాద్ చూసుకుంటే కూడా ఇక్కడ కూడా చాలా వరకు డ్యామేజ్ అయిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ యొక్క ఎక్కువ శాతం ఇక్కడ అడవి ప్రాంతం, మళ్ళీ తండా ప్రాంతం కావడం, తండాలు ఉండడం వల్ల ఇక్కడ వార్తనైతే చాలా వరకు బయటికి వెళ్ళని పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే ఒక బ్రిడ్జే కంప్లీట్ గా చూసుకుంటున్నట్టయితే ఆ ఇటు చివరి నుంచి ఆ బ్రిడ్జ్ ఏదైతే బ్రిడ్జ్ ఉందో అక్కడి వరకు కట్ట మొత్తం కూడా ఆ వరద తాకిడికి వరద ఉధృతికి మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితులు అయితే మనం విజువల్స్ గమనించవచ్చు. ఇది చూసుకుంటట్టయితే ఇక్కడ రోడ్డుకు ఇరువైపులు ఉండేటువంటి ఒక ఏదైతే రైలింగ్ ఉంటుందో దానికి సంబంధించి అయితే పూర్తిగా ఆ వరద తాకిడికి అయితే పూర్తిగా డ్యామేజ్ అయిన ఆ పరిస్థితి అయితే ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే ఒక దానికి సంబ ఒక ఐరన్ తోటి ఉన్నటువంటి ఒక గట్టి మెటల్ తోటి ఉన్నటువంటి ఆ ఒక ఐరనే ఇంత వరకు అయితే డ్యామేజ్ అయింది. అంటే జన నష్టం ఏ విధంగా డ్యామేజ్ అయింది అంటే జనాలు కూడా ఈ వరద తాకిడికి ఎంత మొత్తంలో ప్రమాదం జరిగేది అనేది అయితే మనకు ఒక క్లారిటీగా ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే మనం ఖమ్మం చూసాం, ఖమ్మంలో ఎంత వరద తాకిడి ఉందో అది మున్నేరు వాగుకు సంబంధించి ఇక్కడ ఆలేరు వాగు కూడా ఆకేరు వాగు కూడా పూర్తి మొత్తంలో అదే సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనబడుతుంది. కాకపోతే పాపం ఇక్కడ ఉన్నటువంటి అది ఆదివాసీ ఆదివాసీలు కానీ తండాకు చెందిన ఇతర ఆ గ్రామస్తులు కానీ బిక్కు బిక్కుమని ఆ రోజంతా వాళ్ళు పాపం బిల్డింగ్ల మీద పడుకొని వాళ్ళు సహాయ చర్యలు అందక చాలా వరకు అయితే భయాందోళనకు గురైన పరిస్థితులు మనం చూసాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ జనాలు ప్రతి క్షణం ఈ వర్షాకాలం మొత్తంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని భయాందోళనలో ఉన్నట్టు మనకైతే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా ఆయన ఎన్నికైన కాడ నుంచి ఇప్పటి వరకు కూడా వర్షాకాలం వస్తుందని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మొత్తం డిజాస్టర్ వ్యవస్థకి ఇప్పటి వరకు కూడా సమీక్ష జరపకపోవడం వల్లే ఇంతటి వరద వరద వచ్చి మొత్తం అల్లకల్లోలం సృష్టించిందని అయితే మనం చెప్తాం.